అసలు సూర్యపుత్ర కర్ణుడికి మహాదేవుడు ఎలాంటి వరాన్ని ఇచ్చాడు? karna మరియు అర్జునుడు అందరికంటే శ్రేష్ఠ ధనుర్ధారులుగా మారాలని ఎప్పుడు ప్రయత్నం చేసేవారు. ఒక రాజకుమారుడిగా అర్జునుడికి శ్రేష్ఠ ధనుర్ధారిగా మారడం పెద్ద కష్టమేమీ కాదు. కానీ కర్ణుడికి అత్యంత కష్టతరమైన పని ఇది. రణభూమిలో ద్రోణాచార్యుడు అర్జునుడిని శ్రేష్ఠ ధనుర్ధారిగా ప్రకటించినప్పుడు karna తన బలాన్ని నిరూపించుకోవడానికి అర్జునుడిని యుద్ధానికి రమ్మంటాడు. కానీ అప్పుడు సూర్యుడు అస్తమించడంతో ఆ రోజు ఎలాంటి యుద్ధం జరగలేదు. దీని తర్వాత ద్రౌపది స్వయంవరంలో కర్ణుడికి మరియు అర్జునుడికి యుద్ధం జరుగుతుంది. కానీ బ్రాహ్మణుడి వేషంలో ఉన్న అర్జునుడు కర్ణుడితో యుద్ధం చేసినప్పుడు అర్జునుడి ప్రతాపాన్ని తట్టుకోలేక karna మధ్యలోనే పారిపోతాడు. దీని తర్వాత పితామహ భీష్ముడు కురుక్షేత్ర యుద్ధం ముందు కర్ణుడిని అతిరథుడు అని చెప్పి అవమానిస్తాడు. అప్పుడు వాళ్ళిద్దరి మధ్య మాటలు పెరిగి karna భీష్ముడు ఉన్నంత కాలం తను యుద్ధం చేయనని చెప్తాడు. భీష్ముడు చనిపోయిన తర్వాత karna యుద్ధ భూమిలోకి వస్తాడు. కానీ కురుక్షేత్ర యుద్ధం పదిహేడవ రోజు కర్ణుడికి మరియు అర్జునుడికి ద్వంద్వ యుద్ధం జరుగుతుంది. ఇది మహాభారత కాలంలో జరిగిన అత్యంత భయంకరమైన యుద్ధం. ఈ యుద్ధాన్ని చూడడానికి దేవతలు కూడా కురుక్షేత్ర యుద్ధం జరుగుతున్న చోటికి వచ్చారు. దేవతల్లో కొంతమంది అర్జునుడి వైపు ఉంటే మరికొందరు కర్ణుడి వైపు ఉన్నారు. ఈ సమయంలో మహాశివుడు కర్ణుడికి ఎలాంటి వరం ఇచ్చాడంటే దీన్ని టీవీ సీరియల్లో, సినిమాలో కూడా ఎక్కడ చూపించలేదు. ఈ రోజు ఈ వీడియోలో మనం మహాశివుడు కర్ణుడికి ఎలాంటి వరం ఇచ్చాడో చూద్దాం. కానీ వీడియోలోకి ముందుకు వెళ్లే ముందు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కురుక్షేత్రంలో karna మరియు అర్జునుడు యుద్ధం చేస్తూ ఉండగా దేవతలందరూ కూడా వారి యుద్ధ కౌశల్యాన్ని చూసి ఎంతో ప్రసన్నులవుతారు. కర్ణార్జునుల మధ్యలో ఎవరు గెలుస్తారు అని ప్రతి ఒక్కరి మనసులో సందేహం ఏర్పడింది. karna అర్జునులు ఇద్దరు కూడా ధనుర్విద్యలో శ్రేష్ఠులు, పరాక్రమంలో కూడా వీరిద్దరు కూడా సమానులు. అందుకని దేవతలకి ఎవరి వైపు ఉండాలో తోచలేదు. దేవతలు, దానవులు, గంధర్వులు, పిశాచులు, నాగదేవతలు, రాక్షసులు ఇలా చాలా మంది కర్ణుడి వైపు ఉన్నారు. మరియు కొంతమంది అర్జునుడి వైపు నిలబడ్డారు. భూమి ఆకాశం కూడా అర్జునుడు గెలవాలి అనుకున్నారు. కిన్నెర జాతి వాళ్ళు కర్ణుడి వైపు నిలబడ్డారు. దేవతలందరూ కూడా యుద్ధాన్ని చూడడానికి ఆకాశంలో విచిత్రమైన వాహనాలలో కూర్చున్నారు. దాని తర్వాత భగవంతుడు మహాదేవుడు మరి బ్రహ్మదేవుడు అక్కడికి వచ్చారు. కర్ణుడి మరియు అర్జునుడి మధ్య జరుగుతున్న యుద్ధాన్ని చూడడానికి దేవేంద్రుడు అక్కడికి వస్తాడు. మరియు ఈ రోజు నా పుత్రుడు అర్జునుడు కర్ణుడిని ఓడిస్తాడు అని చెప్తాడు. అప్పుడు సూర్యదేవుడు ఇలా చెప్తాడు, కాదు, కర్ణుడే అర్జునుడిని ఓడిస్తాడు అని చెప్తాడు. ఈ విధంగా సూర్యదేవుడు మరియు దేవేంద్రుడు ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. కర్ణార్జునుల యుద్ధం చూసి దేవతలు కూడా భయపడతారు. దాని తర్వాత దేవతలందరూ భగవంతుడు మహాదేవుణ్ణి అడుగుతారు, దేవాది దేవా, మీరు చెప్పండి, కర్ణార్జునుల యుద్ధంలో ఎవరు గెలుస్తారు? ఇద్దరు కూడా గెలవాలి అని మేం భావిస్తున్నామని అడుగుతారు. అప్పుడు మహాదేవుడు అర్జునుడి వైపు చూసి, ధర్మం అర్జునుడి వైపు ఉంది, త్రిలోక పాలకుడు శ్రీ మహావిష్ణువు కూడా అర్జునుడితో పాటుగా ఉన్నాడు. చక్రధారి శ్రీకృష్ణుడు ఎవరి వైపు ఉంటారో వారిదే విజయం అవుతుంది. అందుకని అర్జునుడు ఖచ్చితంగా గెలుస్తాడు. కానీ karna ఒక శ్రేష్ఠ యోధుడు. అతను ఇప్పటి వరకు ఎన్నో దాన ధర్మాలు చేశాడు మరి పుణ్యాన్ని సంపాదించాడు. ధర్మం తెలిసిన వాడు. కానీ తన మిత్రుడు అధర్మం వైపు ఉన్న అతనితో నిలబడ్డాడు. అందుకని karna ఖచ్చితంగా ఓడిపోతాడు. కానీ నేను కర్ణుడిని ఆశీర్వదిస్తున్నాను. శూరవీర కర్ణుడికి స్వర్గలోకాలు ప్రాప్తిస్తుంది. కానీ విజయం మాత్రం శ్రీకృష్ణుడిది మరియు అర్జునుడిది అవుతుంది అని చెప్తాడు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి మరియు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు హరహర మహాదేవ్ అని కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you friends, thank you for watching.